హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజు అయితే మీకు కొబ్బరి బర్ఫీ చాలా టేస్టీగా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయితే ఎలా చేయాలో చూపించేస్తానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్తీ రెసిపీ కూడా బెల్లం యూజ్ చేసి మనమైతే చేస్తున్నాము. కొబ్బరిని అయితే మనం మిక్సీ పట్టేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా అయితే కోరుకోవచ్చు. ఇక్కడైతే నాకు కొబ్బరి మొత్తం ఆ కప్తో త్రీ కప్స్ అనేది అయ్యిందండి. అలానే బెల్లం కూడా కోరేసుకుని ఉంచుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ అయితే నేను వేసుకున్నాను. ఇలా రెండు మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసి స్టవ్ వెలిగించి ఈ విధంగా అయితే తిప్పేసుకుని కాసేపు అయితే మూత పెట్టి మగ్గించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే మనం పెట్టేసి ఇంకా బెల్లం అయితే కరుగుతూ ఉంటుంది కదా, ఆ మీడియం ఫ్లేమ్లో వాటర్ రిలీజ్ అవుతుంది కదా. ఇంకా అలానే ఈ లోపు అయితే మనం పళ్ళెంలో కొంచెంగా నెయ్యి అనేది వేసుకుని ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, కొబ్బరిని అయితే మనం దగ్గరే ఉండి ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది, బాగోదు. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే నేనైతే కొంచెం దగ్గర పడిన తర్వాత నెయ్యి అలానే ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. వన్ స్పూన్ అనేది నెయ్యి, అలానే కొంచెం ఇలాచీ పౌడర్. చూడండి, ఈ స్టేజ్లో అయితే మనం కొబ్బరి ఉండలు అయితే చుట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా అలానే నెక్స్ట్ అయితే తిప్పుతూనే ఉండాలండి, కొబ్బరి బర్ఫీ కదా మనకి. ఇంకొంచెం అయితే నేను నెయ్యి తీసుకున్నాను. చూడండి, ఇంకా తిప్పుతూ ఉన్న తర్వాత లాస్ట్కి ఇలా అవుతుంది. పాన్ని వదిలేస్తుందండి కొబ్బరి అనేది ఇలాగా. చూసారు కదా, ఈ విధంగా అయితే ముద్దలాగా అవుతుంది, ముద్ద కట్టినట్టుగా మనం అలా చూడండి ముద్దలాగా అవుతుంది కదా. ఇంకా ఈ స్టేజ్లో అయితే ఇదే పర్ఫెక్ట్ స్టేజ్ అండి. పళ్ళెంలోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. ఇందాక నెయ్యి రాసుకున్నాం కదా, ఒక బౌల్కి అనేది అడుగున నెయ్యి రాసేసి మనమైతే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. కాలుతుంది కదా, జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోవాలి. నాకైతే ఆ పళ్ళానికి ఆఫ్ అనేది వచ్చింది. ఇలా మొత్తం ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అనేది మనమైతే ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలండి. అది కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక గంట నుంచి గంటన్నర రెండు గంటల లోపు అయితే ఇది చల్లారుతుందండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. నేనైతే టూ డేస్లో అయితే ఖాళీ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. బాయ్ బాయ్ బాయ్.